నామానికి మహిమ కలుగుగాక. అందరూ బాగున్నారా? ఈరోజు అందించబడుతున్న వాక్యపు సందేశం ఏంటంటే, గుడ్డివాని కన్నులు తెరిచిన దేవుడు. బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యం లాగా రాయబడింది. లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయం ముప్పై ఐదో వచనంలో, ఆయన యెరికో పట్టణంలోకి సమీపించినప్పుడు ఒక గుడ్డివాడు త్రోవ పక్కన కూర్చుండి భిక్షం అడుక్కొనుచుండెను. ఇక్కడ గుడ్డి బర్తిమయి మనకు కనబడుతున్నాడు. యెరికో పట్టణం సుందరమైన పట్టణం. యెరికో పట్టణం మంచి వ్యాపార లావాదేవీలు కలిగినటువంటి పట్టణం. యెరికో పట్టణం ఎందుకు అంత ప్రాముఖ్యత కలిగిందంటే, యెరికో పట్టణం యోర్దాను నది ప్రవహిస్తుంటుంది. అక్కడ చాలా వ్యాపారం సమృద్ధిగా కలుగుతుంటుంది. అక్కడ మంచి ఎడ్యుకేషన్ ఉంది. అక్కడ మంచిగా ధన సమృద్ధి కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఎందుకంటే ఆ పట్టణం విపరీతంగా విస్తరించబడింది. ఆ పట్టణంలో ఆ త్రోవ పక్కన పుట్టు గుడ్డివాడు అడుక్కుంటున్నాడు. అతని పేరు బర్తి బర్తిలోమయి. యేసు ఆ పట్టణానికి వస్తున్నాడని ఎరిగి అతను యేసుని గురించి విన్నాడు. యేసు నా జీవితంలో నా కళ్ళను తీసివేయగలిగినటువంటి ఒకే ఒక్క రక్షకుడు ఆయనే. ఆయన చేసిన కార్యాలు విన్నాడు, ఆయన చేసిన అద్భుతాలు విన్నాడు, ఆయన ప్రార్థన చేసినప్పుడు చనిపోయిన వ్యక్తులు లేపబట్టం విన్నాడు, ఆయన అనేక ప్రాంతాలు సందర్శించినప్పుడు అనేక మాటలు విన్నాడు. మన జీవితంలో కూడా చాలా చాలా విషయాలు వింటుంటాం. వాక్య గ్రంథం ఏం సెలవిస్తుందంటే, వినుట వల్ల విశ్వాసం అధికమవుతుంది. వినుట క్రీస్తుని గుర్చినదై ఉండాలి. దేవుని గుర్చిన మాటలు వినాలి. చాలాసార్లు అనవసరమైన విషయాలు ఉంటాం, వినటం వల్ల మన మనసు చెడిపోతుంది, కలత చెందుతుంటుంది. వినాల్సినవి వినాలి, వినకూడని వినకూ వినకుండా ఉండటమే మంచిది. దేవుని కోసం దేవుని సాక్షిగా మనం జీవించాలంటే దురద చెవులు కలిగిన వాళ్ళు మన దగ్గరికి వస్తున్నప్పుడు అనవసరమైనటువంటి విషయాలు మనం వినకుండా ఉండటమే చాలా మంచిది. ఈ గుడ్డి బర్తిమయి యేసు ఆ ప్రాంతంలో వెళ్తున్నాడంటే ఎంతో ఆశ కలిగి ఉన్నాడు. ఆయన ఆయన అడు ఆ త్రోవ పక్కన కూర్చున్నప్పుడు ఆయన ఆయన పక్కన ఏముందంటే, ఆయన త్రోవ మీద గుడ్డ ఉంది, గుడ్డ కింద నోట్లు ఉన్నాయి, గుడ్డ పైన చిల్లర ఉంది. కానీ ఆయన త్రోవ పక్కన వెళ్తున్నాడని విన్నప్పుడు పెద్దగా కేకలు వేస్తున్నాడు. దావీదు కుమారుడా, నన్ను దాటి వెళ్ళొద్దు, నన్ను దాటి వెళ్ళొద్దని పెద్దగా కేకలు వేస్తున్నారు. వాళ్ళందరూ కూడా అన్నారు, ఏయ్ బర్తిమయి గుడ్డివాడా, నువ్వు కేకలు వేస్తున్నావు, ప్రభు నీ మాట ఎందుకు వింటాడు అన్నప్పుడు ఎంతో విశ్వాసంతో ఎంతో ఆశతో ఆయన నన్ను దాటి వెళ్ళిపోతే నా కన్నులు రావని ఇంకా బిగ్గరగా కేకలేస్తున్నప్పుడు సృష్టికర్త అయిన దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు అక్కడ ఆగిపోయాడు. నేను నేను ఏం చేయగలుగుతున్నాను అని గుడ్డివాడి దగ్గరికి వచ్చి గుడ్డివాడు తన దగ్గరికి వచ్చినప్పుడు అడిగినప్పుడు, ఆయన నా కళ్ళు నేను చూడాలనిపించినప్పుడు ఆయన ప్రార్థన చేసినాక దేవుడు చూడండి అద్భుతంగా అతను పుట్టి గుడ్డివాడి కళ్ళు దేవుడు తెరిచాడు. చూడండి, నీ జీవితంలో నా జీవితంలో మన కార్యాలు జరగాలంటే నమ్మిక ఉండాలి. ఇదిగో ఆయన నామాన్ని నమ్మాలి. ఆయన ఆయన నమ్మినప్పుడు ఆయన నమ్మిన వారి ఎడల ఈ సూచక్రియలు జరిగిన మార్కు సువార్త పదిహేను అధ్యాయంలో రాయబడింది. అందుకని ఆయన నమ్మి ఫలభరితమైన సాక్షులుగా మనం ముందుకు వెళదాం. గుడ్డివాడు కళ్ళు తెరిచిన యేసు దేవుడు నీ జీవితంలో నా జీవితంలో సమస్తం చేయగలడన్న సత్యాన్ని మనం గ్రహించి ముందుకెళ్దాం. ప్రార్థన. ప్రభువానికి స్తోత్రాలు, వందనాలు. గుడ్డి బర్తిమయి కళ్ళు ఇచ్చిన మాకు అవసరతలు అక్కరతలు ఎన్నో ఉన్నాయి అయ్యా. వాక్యాన్ని వీక్షిస్తున్న నీ బిడ్డలందరి జీవితాల్లో చాలా అవసరతలు అక్కరతలు అన్నీ ఉన్నాయి. అవన్నీ నీ నామ పేరిట జరిగించి ఆనంద సంతోషాలను కలిగించమని యేసునామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless all.